Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ మూడు నెంబర్లో ఒక నంబర్ని తాకు. రెండు ఆరు ఎనిమిది ఈ మూడు నెంబర్లో ఒక్క నంబర్ తాకిన నీకు రేపు గురువారానికంతా అదృష్టాన్ని అందజేస్తాను. తప్పకుండా కాదు అనకుండా ఈ నంబర్ని నీకు నచ్చిన ఒక నంబర్ని తాకమ్మా అని బాబాగారు మనకు రెండు ఆరు ఎనిమిది మూడు నంబర్లు ఉంచారండి. బాబాగారు ఆ నంబర్లో ఏం చెబుతున్నారు అని తెలుసుకోవాలి అంటే ఈ మూడు నంబర్లో మీకు నచ్చిన ఒక నంబరు అనుకోండి. బాబాగారి సందేశం ఏంటో వినండి. ఇక రెండు, మొట్టమొదటిగా రెండు నంబర్ ఎవరైతే అనుకున్నారో బాబాగారు అందిస్తున్న వరమేంటి, ఆ అదృష్టం ఎలా అందిస్తున్నారు అని చూద్దామా. రెండు నంబరు అనుకున్న వారికి బాబాగారు ఇలా చెబుతున్నారండి. బిడ్డ, ఎప్పుడూ శ్రమిస్తూ కష్టాన్నే నమ్ముకొని ఎవ్వరికి ఎలాంటి అన్యాయము తలవకుండా, నువ్వు ఎవరి జోలికి వెళ్లకుండా అందరూ నా వాళ్ళే అని, అందరూ నా వాళ్ళే అని, అందరూ బాగుండాలి అని తలుచుకుంటూ ఉన్నావు. నువ్వు బాధపడ్డా, నువ్వు ఏడ్చినా సరే ఎవ్వరు కూడా ఎలాంటి కష్టమూ పడకూడదు అని ఆలోచిస్తావు. నిన్ను నవ్వేవారు ఎక్కువైపోయినా సరే వాళ్ళు బాగుండాలని అంటావు, కానీ నోరు తెరిచి పళ్ళు పోకుండా ఒక్క మాట కూడా అనవు. నీ కష్టాన్ని చూసి ఎగతాళి చేస్తున్నారు. నువ్వు అందరి బాధని చూసి ఓదార్పు ఇవ్వడం, నీ వల్ల అయినంత సహాయ సహాయం చేయడం నువ్వు చేస్తున్నావు. కానీ ఇతరులు నీపైన మా అది చూపించటం లేదు. అది నువ్వు బాధపడను కూడా అవటం లేదు. ఎందువల్లంటే ఈ సాయి బిడ్డవైన నీకు ఓర్పు చాలానే ఎక్కువ. ఈ బాబా మాటలు విని చాలా బాగా నువ్వు ఓర్పుగా ఉంటున్నావు. నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోతున్నారనే బాధ ఒక పక్క ఉన్నా పోనీలే ఎప్పటికైనా అర్థం చేసుకుంటారనే మనస్తత్వం కలవానివి. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్న ఈ కాలంలో అందరూ బాగుండాలని కోరుకునే ఈ సాయి బిడ్డవు నువ్వు. నీ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుందమ్మా. కానీ నువ్వు మాత్రం నీ స్వార్థాన్ని మర్చిపోయి వారి కోసం ఆలోచిస్తున్న నీకు నేను సహాయంగా ఉంటాను. నీ బాధ నాకు తెలుసు, నీ మనసు ఈ సాయికి తెలుసు బిడ్డ. కానీ నీకు ఏమీ జరగడం లేదు అని మనసులో బాధగా ఒక పక్కనుంది. పైకి నవ్వుతూ ఉన్నా మనసులో మాత్రం బాధతోనే ఉన్నావు కదా. నీ మనసంతా గందరగోళంలా ఉంది. అందువల్ల నీ ఆరోగ్యం కూడా నీకు సహకరించటం లేదు. ఆందోళనతో ఉన్నావు, మనసు బాధ పెట్టుకుంటున్నావు. అయితే ఇప్పుడు నీ బాబా చెప్పే మాట విను, ఆలకించి విను. అందరినీ చూసుకోవాలి అనే బాధ్యత నీ మీద ఉంది. ఆ ఆరాటం కూడా నీకుంది. వారిని గమనించవద్దు అని నేను చెప్పటం లేదు, కానీ ముందు నీ బాగోగులు చూసుకో, తర్వాత అందరినీ గమనించుకో. అప్పుడు వారు నీ కష్టాన్ని కూడా వారు మొదలు పెడతారు. కొద్దిగా ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజమమ్మా. నీ కోరికలు, ఆశలు ఏవైతే ఉన్నాయో అవి తప్పక నెరవేరుతాయి. నీ మనసును ఎవరైతే అర్థం చేసుకోవాలి అనుకుంటున్నారో వారు తప్పక అర్థం చేసుకుంటారు. చాలా రోజుల నుంచి నువ్వు ఎదురు చూసే ఒక అతి పెద్ద కోరిక నీ మనసులో ఏదైతే ఉందో అది అతి త్వరలో నెరవేరుస్తాను. ఇక నువ్వు ఆలోచన మాని ఆనందంగా జీవించు. అలా జీవించడం ఇప్పటి నుంచే మొదలుపెట్టు. అంతా నీకు శుభంగానే ఉంటుంది. ఇది నీ సాయి ఇస్తున్న అదృష్టం. ఈ సాయి ఇస్తున్న నీకు వరం అనుకో. ప్రశాంతంగా ఉండు, కంటి నిండా నిద్రపో. నువ్వు ఎవరిని నొప్పించకుండా ఉంటావు కాబట్టి నీకు భగవంతుడి సాయంతో పాటు నువ్వే నమ్ముకున్న ఈ సాయి సాయం కూడా నీకు ఉంటుంది. నీ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా అందుతుంది. నీ వాళ్ళని నువ్వు ఆనందంగా ఉంచుకున్నట్లే నీ వాళ్ళు కూడా నిన్ను సంతోషంగా చూసుకునే రోజు అతి త్వరలో వచ్చేసింది. నిన్ను అర్థం చేసుకుంటారు. కానీ నీ బాధ్యత నిర్వహించకుండా నువ్వు ఉండవు కదా. నీ మనసు ఆందోళన పెట్టుకోకుండా నీ బాధ్యతలు నిర్వహించుకో. అంతేకాకుండా నిన్ను నువ్వు గమనించుకో బిడ్డ, నీ ఆరోగ్యాన్ని కూడా చూసుకో. అదే చెప్పేది అని బాబాగారు రెండు అంకె ఎవరైతే అనుకున్నారో వారికి చెబుతున్నారండి. ఇక ఆరు ఆరు నెంబర్ ఎవరైతే అనుకున్నారో బాబాగారు వారికి ఇలా చెబుతున్నారు. బిడ్డ, నువ్వు చాలా అలసిపోయావు. ఎందుకంటే నీ శరీరం, మనసు రెండూ అలసిపోయి ఉన్నాయి. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. కనుక ఎన్ని కష్టాలు ఏవి ఉన్నా మనసు మాత్రం మనసు వరకు ఆ యొక్క ఆందోళనని చేరనీయవద్దు. ఒకవేళ చేరినా మరుక్షణమే వాటిని నువ్వు మర్చిపో. నీ గురించి ఆలోచించుకో. అన్నిటి గురించి ఆలోచించే పది నిమిషాల్లో నీ గురించి ఒక్క నిమిషమైనా ఆలోచించుకో. తర్వాత నీ వాళ్ళ కోసం ఆలోచించు. ఎందుకు అంటే వారి గురించి వారు ఆలోచించుకుంటున్నారు కాబట్టి. కనుక అలసిపోయిన నీ మనసుకు, శరీరానికి కొంత విశ్రాంతి ఇవ్వమ్మా. అంతా సర్దుకుంటాయి. నీకు మంచి ఆలోచనలు కూడా వస్తాయి ప్రశాంతంగా ఉన్నావంటే. ఏది కూడా బిడ్డ వెంటనే జరిగిపోదు. నీకు అనుకూలంగా జరుగుతుంది అని నమ్ము. ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఉన్నా రేపటి రోజున నీకు అనుకూలంగా మారుతుంది. నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ తప్పక తీరుతాయి. కంగారు పడవద్దు. అప్పుడే ఆనందంగా ఆరోగ్యం రెండూ కూడా నీకు వస్తాయి. అర్థమైంది కదా? మొదట నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో, ఇదే ముఖ్యం. విశ్రాంతి అనేది నీ శరీరానికి ఎంతో అవసరం.
ఆ రెండు ఇచ్చినప్పుడు అన్నీ నీ జీవితంలో సవ్యంగా జరుగుతాయి. నువ్వు ఏదైతే జరగాలి అని కోరుకుంటున్నావో అది తప్పకుండా జరుగుతుంది. కానీ విశ్రాంతి అవసరం కాబట్టి విశ్రాంతి తీసుకో. అన్నీ నేను జరిగేలా చూస్తాను. ఆ నీకు అనుకూలమైన ఆ కాలం అతి త్వరలో వచ్చేసింది. అతి త్వరలో అని నిన్ను మభ్యపెట్టడానికి చెప్పటం లేదమ్మా. ఖచ్చితంగా నీకు అనుకూలమైన కాలం ఆరంభమైంది ఈ రోజు నుంచే. నిశ్చింతగా ఉండు అని బాబాగారు మనకు ఆరు అనే నంబర్ని అనుకున్న వారికి చెప్పారండి. ఇక ఎనిమిది ఎనిమిది అనే నెంబర్ ఎవరైతే అనుకున్నారో వారి కోసం బాబాగారు ఈ విధంగా చెబుతున్నారు. బిడ్డ, నువ్వు దేనికోసమైతే కంగారు పడుతా ఉన్నావో, ఆతృత పడితే ఎదురు చూస్తున్నావో అది నీకు జరగబోతుంది. ఆ జరిగే కాలం ఆసన్నమైంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు మాత్రమే ఎదురయ్యాయి. ఎన్నో నష్టాలను మాత్రమే నువ్వు చూశావు. నీ జీవితం సగాటికి పైగా అయిపోయింది. అది నువ్వు అలాంటి భ్రమలో కూడా ఉండిపోయావు. కానీ నీ జీవితం ఇంకా ఏమీ అవలేదమ్మా. ఇక మీదే ఆరంభమవుతుంది. దేనికోసమైతే ఇంత పరితపిస్తున్నావో, ఆతృత పడుతున్నావో, నీకు ఏం కావాలో, ఏది ఇవ్వాలో, నీకు ఏ సమయంలో ఏది జరిగితే మంచిదో అది నీ బాబా జరిపిస్తాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమందిని నమ్మావు. కొందరు నమ్మించి మోసం చేశారు, కొందరు నమ్మించి ద్రోహం చేశారు. ఏదైతే జరగదు అనుకున్నావో అది జరుగుతుంది. మోసం చేసిన వాళ్ళు పశ్చాత్తాపడే రోజు కూడా వస్తుంది. నీవు పడ్డ నష్టాలన్నీ నీకు లాభాలుగా తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు ఎన్నో కష్ట నష్టాలు, ఎదురు దెబ్బలు ఎదురయ్యాయి. అయినా ధైర్యంగానే ఉన్నావు. ఎక్కడ కూడా నీ మనసుని వెనక్కి లాక్కోకుండా ముందడుగే వేస్తూ ఉన్నావు. ఇదే నీలో ఈ సాయికి నచ్చిన విషయం. నీకు నీ సొంత ఇంటి కల నెరవేరాలని ఉంది కదా, నీ అప్పులు తీరాలని ఉంది కదా, ఎవరి ముందు తల దించకుండా దర్జాగా బతకాలని ఉంది కదా, ఎవరి దగ్గర తల వంచకుండా చెయ్యి చాచకుండా ఉండాలి అని నీ మనసు పరితపిస్తుంది. కొన్ని పరిస్థితులు నిన్ను తలదించేలా చేస్తున్నాయి, తప్పడం లేదు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నీ అవసరం ఉన్నప్పుడు ఇంకొకరికి సాయం కోరడం తప్పులేదు. అంతేకాని దాన్ని కించపరచడం, దానికి నువ్వు అవమానపరచడం అని అనుకోవద్దు. నీ కష్టాన్ని నాలుగు రెట్లు ఫలితం నీకు అతి త్వరలో అందిస్తాను కదా. ఈ విషయం మనసులో ఉంచుకో. నీ పని మీద కొద్దిగా శ్రద్ధ చూపు. ఏది జరగాలి అని పరితపిస్తున్నావో అది జరిగే తీరుతుంది. నీ తల్లిదండ్రులు, నీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషిస్తారు. నీ కష్టాలన్నీ తొలగి ఆనందంగా జీవిస్తావమ్మా. ఇది అక్షర సత్యం అని బాబాగారు ఎనిమిది అయితే అనుకున్నారో వారికి తప్పకుండా ఇది సందేశం అందుతుందండి. బాబాగారు అందించిన సందేశం ద్వారా మీరు నిశ్చింతగా ఉండండి. బాబాకి ఒక ధన్యవాదాలు చెప్పుకొని సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.